ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కొంతమంది స్త్రీమూర్తులు కామెంట్స్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు ఈ వీడియోలో మనము సమాధానాలు తెలుసుకుందాం. అవేమిటంటే, దేవుడి పూజ గదిలో పసుపు కుంకుమ ఉంటుంది కదా, ఈ పసుపు కుంకుమలు ఎన్ని రోజులకొక్కసారి మార్చుకోవాలి? మార్చుకున్నప్పుడు అంతకుముందు వాడినటువంటి పసుపు కుంకుమల్ని ఏం చేయాలి? మళ్ళీ మనం వాడుకోవచ్చా లేదా? అదేవిధంగా పూజా మందిరంలో అక్షతల్ని ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి? అక్షతలను ఏ రోజు కలుపుకోవాలి? ఎలా కలుపుకోవాలి? అదేవిధంగా దేవుడి యొక్క పూజా సామాగ్రి అంటే పసుపు కుంకుమ, అగరబత్తీలు, కర్పూరము, నూనె ఇవన్నీ ఏ రోజు ఇంటికి తెచ్చుకోవాలి? వారంలో ఏడు రోజులు ఉన్నాయి కదా, ఏ రోజు ఇంటికి తెచ్చుకుంటే శుభప్రదము? ఏ సమయంలో తెచ్చుకోవాలి? ముఖ్యంగా పూర్వ సువాసినులు, భర్త లేనటువంటి స్త్రీలు దేవుడి యొక్క చిత్రపటాలకు అంటే దేవుడి ఫోటోలకు, దేవుడి విగ్రహాలకు పసుపు కుంకుమ సమర్పించవచ్చా? పసుపు కుంకుమ పెట్టి పూజించవచ్చా? అదేవిధంగా మరికొన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో మనము చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. మన మానవ దేహంలో అంటే మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో మన ఇంట్లో పూజ గది కూడా అంతే ముఖ్యమైనది. పూజ గదిని ఎప్పుడూ కూడా మనము శుచి శుభ్రతగా ఉంచుకోవాలి. చాలామంది ఇళ్లల్లో పూజ గదిలో బూజు పట్టి ఎక్కడంటే అక్కడ పురుగులు తిరుగుతూ ఉంటాయి. అటువంటి పూజా మందిరంలో దేవతలు ఉండరు. అక్కడ ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం ఉండదు. మనం ఎప్పటికప్పుడు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పూజా మందిరంలో చెత్త ఉండకుండా, బూజు ఉండకుండా చూసుకోవాలి. మరికొంతమంది దేవుడి మీద నుండి తీసినటువంటి వాడిపోయిన పూలు, ఎండిపోయినటువంటి పూలు, దీపంలో నుండి తీసేసినటువంటి ఒత్తులు, కాలిపోయినటువంటి ఒత్తులు, సగం కాలి ఆరిపోయినటువంటి అగరబత్తీలు ఇవన్నీ కూడా పూజా మందిరంలోనే ఒక మూలలో వేసి పెట్టేస్తారు. ఇంకొంతమంది ఒక కవర్లో వేసి ఎప్పుడు పారేయాలో తెలియకుండా పూజా మందిరంలో ఒక చోట పెట్టేస్తారు. అలా ఉంచకూడదు. పూజా మందిరంలో వాడిపోయినటువంటి పూలు, అదేవిధంగా కాలిపోయినటువంటి అగరబత్తీలు, దీపంలో వేసినటువంటి ఒత్తుల్ని పొరపాటును కూడా ఉంచకూడదు. అవి తీసి బయట ఎక్కడైనా ఉంచుకోవాలి. సమయం చూసి ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేయాలి. అంతేగాని పూజా మందిరంలో వాడిపోయినటువంటి పూలు, ఈ జిడ్డు పదార్థాలంతా కూడా పొరపాటును కూడా ఉంచకూడదు. మనం పూజ గదిలో దేవుడికి సమర్పించేటువంటి పసుపు కుంకుమ అనేది చాలా పవిత్రమైనటువంటి మంగళ ద్రవ్యాలు. వాటి మీద కుదిరితే ఒక మూతను పెట్టండి. ఎందుకంటే పసుపు కుంకుమ మీద ఈగలు వాలినా, దోమలు వాలినా, చెత్త పడినా వాటిని దేవుడికి సమర్పిస్తే అది మహాపాపం. కాబట్టి పసుపు కుంకుమ డబ్బీల మీద ఎప్పుడూ కూడా ఒక మూత లాంటిది పెట్టడం చాలా మంచిది. ఈ పసుపు కుంకుమను మనము పక్షానికి ఒకసారి మార్చుకోవాలని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఒక పక్షము అంటే పదహైదు రోజులు. మనకు నెలలో రెండు పక్షాలు వస్తాయి, శుక్లపక్షము, కృష్ణపక్షము అని. కాబట్టి పదహైదు రోజులకు ఒక్కసారి ఈ పసుపు కుంకుమలు అనేవి మార్చుకుంటూ ఉండాలి. కొంతమంది పూజా మందిరంలో పసుపు కుంకుమ అనేది ఖర్చు కావండి, అంటే వాళ్ళు వాడరు. ఒకసారి బొట్టు పెట్టేస్తే మళ్ళీ వారం వరకు ఆ ఫోటోల్ని తుడవరు, విగ్రహాల్ని కడగరు. అటువంటి ఇళ్లలో నెలకొక్కసారైనా కనీసము ఈ పసుపు కుంకుమలు అనేవి మార్చుకోవాలి. నెల తర్వాత మళ్ళీ ఆ పసుపు కుంకుమల్ని దేవుడికి వినియోగించకూడదు. అంటే ఈ పౌర్ణమి రోజు మీరు డబ్బీలోకి చక్కగా ఆ కుంకుమ భరణలను కడిగి పసుపు కుంకుమలు వేసుకున్నారు. మళ్ళీ వచ్చే పౌర్ణమి రోజు వాటిని శుభ్రం చేసి మళ్ళీ కొత్త పసుపు కుంకుమను నింపుకోవాలి. నెల రోజులైన తర్వాత మళ్ళీ ఆ పాత పసుపు కుంకుమల్ని దేవుడి పూజలో వాడకూడదు, దానికి శక్తి అనేది నశిస్తుంది. కాబట్టి ఆ పసుపు కుంకుమ ఏం చెయ్యాలి? చక్కగా వేరొక డబ్బీలో వేసుకోండి. మామూలుగా మనం దేవుడికి సమర్పించేటువంటి పసుపు కుంకుమను మనము అలంకారం చేసుకోకూడదు. చాలామంది తెలియకుండా దేవుడికి అదే పసుపు కుంకుమ పెడుతూ ఉంటారు. ఎవరైనా ఇంటికి సువాసినులు అంటే ముత్తైదులు వస్తే దాన్నే తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అదే కుంకుమ పెట్టుకుంటూ ఉంటారు. అలా చేయకూడదు. దేవుడికి సమర్పించేటువంటి పసుపు కుంకుమల్ని మనము ధరించకూడదు. మనం ధరించిన తర్వాత మళ్ళీ దాన్ని దేవుడికి సమర్పించకూడదు. పసుపు కుంకుమ భరణల్ని రెండు జతల్ని పెట్టుకోండి. ఒకటి దేవుడికి సమర్పించడానికి, రెండు ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వాళ్ళకి ఇవ్వడానికి, మీరు వినియోగించుకోవడానికి. మనం పౌర్ణమి రోజు పాత పసుపు కుంకుమను తీసేసి కొత్త పసుపు కుంకుమలు నింపుకుంటాం కదా. ఈ పాత పసుపు కుంకుమల్ని మనకు వినియోగించేటువంటి పసుపు కుంకుమ భరణల్లో వేసుకొని మనం వాడుకోవచ్చు. ఎవరైనా ఇంటికి సువాసినులు ముత్తైదులు వస్తే వాళ్ళకి ఇవ్వవచ్చు. చాలా ఎక్కువగా ఉంటే ఒక డబ్బీలోకి కానీ కవర్లోకి కానీ వేసి పెట్టుకొని ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో కానీ నీళ్లలో కానీ వేసేయడం మంచిది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయము, మనము పసుపు కుంకుమ దేవతలకు సమర్పించేటప్పుడు స్త్రీ దేవతలకు మాత్రమే పసుపు కుంకుమ సమర్పించాలి. అంటే లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, పార్వతీదేవికి, లలితా అమ్మవారికి, సీతాదేవికి, ఇటువంటి స్త్రీ దేవతలకు మనము చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టవచ్చు. పురుషులకు అంటే రాముడికి, కృష్ణుడికి, వెంకటేశ్వర స్వామికి, పరమేశ్వరుడికి, గణపతికి, సుబ్రహ్మణ్య స్వామికి వీళ్లకు పసుపు కుంకుమలు పెట్టకూడదు. మామూలుగా గంధము కుంకుమ పెట్టాలి. మీ ఇంట్లో గంధం పీట ఉంటే గంధాన్ని బాగా అరగదీసి గంధం బొట్టు పెట్టి దాని మీద కుంకుమ పెట్టాలి. లేకపోతే గంధం బిళ్ళలు వస్తాయి కదా, ఆ గంధాన్ని కలుపుకొని గంధం బొట్టు పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెట్టాలి. పురుషులకు ఎప్పుడూ కూడా పసుపు వినియోగించకూడదు. వీటితో పాటు పూజా మందిరంలో అక్షతలు కూడా చాలా ముఖ్యం. పూజ గదిలో చూడండి, పసుపు కుంకుమ ఎప్పుడూ కూడా అయిపోకూడదు. అవి మంగళ ద్రవ్యాలు, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులు కాబట్టి ఎప్పుడూ పసుపు కుంకుమ నిండుగా ఉండాలి. వాటితో పాటు అక్షతలు కూడా ఉండాలండి. పూజా మందిరంలో మనకు అక్షతలు అనేవి చాలా ముఖ్యము దేవుడికి పూజ చేయడానికి. పెళ్లి రోజు, పుట్టినరోజు, శుభ కార్యక్రమాలు ఏవైనా జరిగేటప్పుడు ఈ అక్షతలు చాలా ముఖ్యం. పూజ గదిలో అక్షతలు ఉంటే వాటిని తెచ్చి పెద్దల చేతికిచ్చి పెద్దల కాళ్లకు నమస్కారం చేసినట్లయితే వాళ్ళు అక్షతల్ని తల మీద వేసి ఆశీర్వాదం చేస్తారు. చూడండి, అక్షతల్ని ఎలా సిద్ధం చేసుకోవాలంటే, మనం ఇంటికి బియ్యం తెస్తాం కదా వంటకు, వంట చేయడానికంటే ముందే ఒక డబ్బాలో కాస్త బియ్యాన్ని మనం సపరేట్గా తీసి పెట్టుకోవాలి. మనం వంట చేసి మిగిలినటువంటి బియ్యంలో మనము అక్షతల్ని చేయకూడదు. అక్షతలు అంటే విరిగిపోనివి అని అర్థం. కాబట్టి నూకలైపోయినటువంటి బియ్యాన్ని, పుచ్చిపోయినటువంటి బియ్యాన్ని అక్షతలు చేయకూడదు. బాగా పరిశుభ్రంగా ఉన్నటువంటి బియ్యాన్ని తీసుకొని ఒక డబ్బాలో కానీ ఒక గిన్నెలో కానీ కాస్త నెయ్యి వేసుకొని కాస్త పసుపు వేసుకొని ఆ బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. నీళ్లతో మనం అక్షతల్ని కలిపితే అవి తొందరగా పాడైపోతాయి, అవి వాసన వస్తుంది. నెయ్యి పసుపు వేసి మనం అక్షతలు చేసినట్లయితే చాలా గుబాళిస్తూ ఉంటాయి. కుదిరితే కాస్త పచ్చకర్పూరం కూడా అందులో పొడి చేసి వేసి మనం ఒక డబ్బాలో పెట్టుకొని పూజకు వినియోగించుకోవచ్చు. ఏ రోజు మనం అక్షతల్ని సిద్ధం చేసుకుంటే మంచిదంటే గురువారం రోజు అక్షతల్ని సిద్ధపరచుకుంటే చాలా శుభప్రదం. ముఖ్యంగా పూర్వ సువాసినులు దేవుడి ఫోటోలకు, విగ్రహాలకు పసుపు కుంకుమ పెట్టవచ్చా? ఒకరు కామెంట్ ద్వారా అడిగారు. నిరభ్యంతరంగా పూర్వ సువాసినులు భర్త లేనటువంటి వాళ్ళు కూడా దేవుడి ఫోటోలు తుడిచి చక్కగా గంధము కుంకుమ, పసుపు కుంకుమ అలంకారం చేయవచ్చు. ఎందుకంటే దేవుడికి మనం అందరము కూడా బిడ్డలమే. ఇప్పుడు చాలామంది మిడిమిడి జ్ఞానంతో ఏదేదో చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే భర్త లేనటువంటి స్త్రీలు పసుపు కుంకుమలు పెట్టుకోకూడదు, పూలు ధరించకూడదు అని ఏ శాస్త్రంలోనూ ఏ పురాణంలోనూ దీని గురించి చెప్పలేదు. భర్త లేనటువంటి స్త్రీలు కూడా పసుపు కుంకుమ ధరించవచ్చు, పూలు ధరించవచ్చు. పెళ్ళి భర్తతో పాటు వచ్చేది స్త్రీలకు రెండే, ఒకటి మాంగళ్యము, రెండు కాలిమెట్టెలు. పసుపు కుంకుమ అనేది చిన్నప్పటి నుండే పెట్టుకుంటారు కదా, పెళ్లి కాకముందు నుండే కూడా అమ్మాయిలు పసుపు కుంకుమ తలలో పూలు పెట్టుకుంటారు కదా, గాజులు వేసుకుంటారు కదా. ఇది భర్త ఇచ్చిన సౌభాగ్యం కాదు, పుట్టినింటి వాళ్ళు ఇచ్చినటువంటి సౌభాగ్యం.
ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు వినవలసినటువంటి అవసరం లేదు. భర్త లేనటువంటి స్త్రీలు కూడా పసుపు కుంకుమ పూలు గాజులు ధరించవచ్చు, కానీ మాంగళ్యము మెట్టలు ధరించడం మంచిది కాదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. పసుపు అనేది ఎందుకు పెట్టుకుంటారు స్త్రీలు? అది యాంటీబయోటిక్, ముఖం మీద ముంగు రాకుండా మొటాలు రాకుండా ఉండడానికి పసుపు పూసుకుంటారు. భర్త ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే మొటాలు ముంగు వస్తుందా అండి? ఒకసారి ఆలోచించండి, భర్త లేనటువంటి వాళ్ళకి రాదా? కుంకుమ బొట్టు అనేది ఆగ్నేయ చక్రానికి అధిష్టాన దేవతకు అలంకారం చేసేటువంటిది కుంకుమ. కాబట్టి భర్త ఉన్న వాళ్ళకే ఉంటుంది ఆగ్నేయ చక్రము. స్త్రీలకు, పురుషులకు, చిన్నపిల్ల వాళ్లకు, పెద్దవాళ్లకు, పూర్వ సువాసనలకు అందరికీ ఉంటుంది ఆగ్నేయ చక్రం. కాబట్టి బొట్టు పెట్టుకోవచ్చు. తలలో పూలు కూడా భర్త లేనటువంటి వాళ్ళు పెట్టుకొనవచ్చును. దేవుడి పాదాల దగ్గర ఉన్నటువంటి ఒక మందారం పువ్వో గులాబీ పువ్వో పెట్టుకోవచ్చు. కానీ మల్లెపూలు నిషిద్ధము అని చెప్పారు. ఎందుకంటే మల్లెపూలు వాసన చూస్తే కొన్ని రకమైనటువంటి కోరికలు కలుగుతాయి కాబట్టి వాటిని మాత్రం భర్త లేనటువంటి స్త్రీలు పెట్టుకోకూడదు అని చెప్పి ఉన్నారు. కాబట్టి భర్త లేనటువంటి వాళ్ళు ఒక తులసి దళము, బిల్వ దళము, దేవుడి పాదాల దగ్గర ఉన్నటువంటి మామూలు పుష్పాన్ని పెట్టుకొనవచ్చును. గాజులు కూడా వేసుకొనవచ్చును. దేవతలకు పసుపు కుంకుమలు సమర్పించవచ్చును, పూలు సమర్పించవచ్చును. పూర్వ సువాసనలు కూడా భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించవచ్చు, అర్చించవచ్చు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక పూజ గదిలో వినియోగించేటువంటి పూజా వస్తువులు అగరబత్తీలు, కర్పూరము, పసుపు కుంకుమ, ధూప్ స్టిక్స్ ఇవన్నీ కూడా ఏ రోజు ఇంటికి తెచ్చుకుంటే మంచిది అంటే గురువారం రోజు తెచ్చుకోవడం చాలా శుభప్రదము. గురువారం రోజు ఏ సమయంలో తెచ్చుకోవాలంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంటల లోపల అభిజిత్ లగ్నం ఉంటుంది చూడండి. అందుకే మధ్యాహ్నం వేళలోనే తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామికి కళ్యాణోత్సవం చేస్తారు అభిజిత్ లగ్నంలో. ఆ సమయంలో మనము ఈ మంగళ ద్రవ్యాలను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అని మన పెద్దల విశ్వాసము. లేకపోతే మామూలుగా సోమవారం రోజు కూడా తెచ్చుకొనవచ్చును. మధ్యాహ్నం వేళలో తెచ్చుకుంటే చాలా మంచిది. కాబట్టి సాయంకాలం చీకటి పడిన తర్వాత ఎవరు పూజా స్టోర్స్లో పసుపు కుంకుమ ఇటువంటివి ఇవ్వరు కాబట్టి మధ్యాహ్నం వేళలో అభిజిత్ లగ్నంలో తెచ్చుకుంటే చాలా శుభప్రదం. మీ అన్ని అనుమానాలు ఈ వీడియో ద్వారా తొలగిపోయాయని భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.